అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. జనసేన పార్టీ సమర్పించు అనుకోండి, లేకపోతే టీడీపీ జనసేన సమర్పించు అనుకోండి, వైసీపీ వాళ్ళు సమర్పించి అని చెప్పి చెప్పుకోవడానికి లేదు, ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ మధ్య గొడవే. అసలు పెన్ డ్రైవ్ స్టోరీ ఏంటి, the pen drive story అంటే అది ఏంటి అన్నది ఒకసారి ఫస్ట్ లక్ష్మి గారు చెప్పింది విందాం, తర్వాత మనం దాని మీద ఎక్స్ప్లెనేషన్ ప్రారంభిద్దాం. ఫస్ట్ ఆవిడ ఏం చెప్పారు విందాం. లక్ష్మి గారు అంటే ఈ పెన్ డ్రైవ్ స్టోరీ మన జనసేన మొన్నటిదాకా ఒకడు దొండకాయ అని చెప్పేసి నన్ను ట్రోల్ చేస్తారని చెప్పేసి చెప్పారు కదా, కిరణ్ రాయల్ అనే వ్యక్తి నన్ను దొండకాయ అని చెప్పేసి ట్రోల్ చేస్తానని చెప్పేసి ఆయనే చెప్పాడు. మరి ఆయన దగ్గర ఏదో పెన్ డ్రైవ్ ఉందంట, అది లక్ష్మి గారు చెప్తున్నారు, ఒకసారి వినండి. లక్ష్మి గారు ఎవరో తెలుసు కదా, మళ్ళీ ఆవిడ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మనోడు కిరణ్ రాయల్ అనే వ్యక్తి 1,20,00,000 రూపాయలు మోసం చేశాడని చెప్పేసి అది ఉంది. సార్ లక్ష్మి గారు ఏం చెప్తున్నారు వినండి.
మాకు అంటే మీరు ఏం చెప్పితే అది చెల్లిపోతుంది. మీరు ఏం చెప్పినా ఒక మహిళ నోరెత్తిందంటే మీరు అంచేదానికి ఎన్నన్నా చేస్తారు. మీరు ఎంతకన్నా నీచానికి దిగజారిపోతారా మీరు? అసలు ఏం మనుషులయ్యా మీరంతా? అసలు ఎవరిని చూసుకొని మీకు ఇవంతా? ఇదే క్వశ్చన్ నేను అడిగా, ఎవరిని చూసుకొని అంటే అతను నాకు చాలాసార్లు చెప్పిన విషయం నోట్ చేసుకోండి. మిగతా మీడియా వాళ్ళు నోట్ చేసుకోకపోయినా నాకు పర్లేదు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నేనే రిలీజ్ చేస్తా. మా అధినేత ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నేను ఏ పార్టీ దాన్ని కాదు, నెక్స్ట్ కూడా చెప్తాను, నేను ఏ పార్టీ సంబంధించిందని కాదు. నేను అక్కడి నుంచే చెప్పా, ఇంకొకరి గురించి నేను చెప్తాను. ఎక్కడి నుంచి చెప్పాను? జైపూర్లో మీకు నేను బయట నుంచి వస్తానే ఒక వీడియో రిలీజ్ చేశా, ఎవరి గురించి చెప్తాను అనేసి. నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా వెనకాల ఆయన ఉన్నాడు. నిజంగా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగాను, దండం పెట్టి అడిగాను, అన్నా నేను ఒక ఆడపడుచు బాధపడుతుంది, బయట వచ్చాను, దండం పెట్టి అడిగాను, నాకు న్యాయం చెయ్యండి అంటే మీరు సపోర్ట్ చేశారో లేదో నాకు తెలీదు. ఎవరి సపోర్టు లేకుండా అతను నన్ను ఇంత త్వరగా పెట్టి తీసుకెళ్ళాడు అంటే నేనైతే నమ్మను. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఇలా తీసుకెళ్ళడం జరగదు. ఏ ఇన్ఫ్లుయెన్స్ పెట్టాడు, ఎవరు సపోర్ట్ చేశారు అతనికి, ఎవరున్నారు అతని వెనకాల? ఇంతమంది అమ్మాయిల్ని చేస్తున్నావే నువ్వు అని అడిగితే నేను చెప్తున్నాను కదా, ఎవరేం చేస్తారు నన్ను, నేను ఆయన్నే బ్లాక్మెయిల్ చేస్తాను, నేను నువ్వెంత నాకు అంటాడు.
హైలైట్ డైలాగ్ అది. నేను పవన్ కళ్యాణ్ని బ్లాక్మెయిల్ చేస్తా, నువ్వెంత నాకు, నువ్వెంత నాకు అని చెప్పేసి బాధితురాలు లక్ష్మిని అన్నారని చెప్పేసి లక్ష్మి గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ నువ్వెంత అని చెప్పేసి పవన్ కళ్యాణ్ జన సైనికులు కూడా అంటున్నారు. అంటేనే ఇంక మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఒక పక్క మన జానీ మాస్టర్, ఇప్పుడు కిరణ్ రాయల్, ఇంకెంతమంది ఇట్లా అర్థం కావట్లేదు. తప్పు ఎవరికైనా తప్ప అని చెప్పేసి చెప్పిన పవన్ కళ్యాణ్ గారు 10 రోజులు అడ్రస్ లేరు. 12 రోజు 15 రోజు ఏమో గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. బాధితురాలికి ఒక అమ్మాయికి మీద యాసిడ్ పోసి కత్తితో పొడిస్తే ఎక్కడికి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు? మీరు ఏ చుట్టూ తిరుగుతున్నారు? ఏ గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు మీరు? ఏ గుళ్ళ చుట్టూ అంటే పోలీసులు అరెస్ట్ చేశారంటే నెక్స్ట్ కార్యాచరణ ఏంటి? ఇలాంటి వందల ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఒకసారి పేపర్లు ట్విట్టర్లోకి వెళ్ళి సేవ్ ఏపీ సిస్టర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి, వందల కొద్ది పేపర్ ఇన్సిడెంట్స్ వస్తాయి మీకు. సాక్షి పేపర్ కాదు, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవే వస్తాయి. మా వాళ్ళందరూ కూడా ఇస్తారు. మరి ఈ రకంగా మీరే సారీ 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 sorry అస్సలు మీరే పెన్ డ్రైవ్ గురించి, మీ పెన్ డ్రైవ్ గురించి చెప్తున్నారంటే నేను మీకు ఇవన్నీ కూడా చెబుతున్నాను. నా బుర్ర తక్కువ ఏదో, నేను మీ పెన్ డ్రైవ్ గురించే కదా ఈ రచ్చ. మీ జన సైనికుడు మీ ఇన్ఛార్జ్ బెదిరించాడంట, మరి మిమ్మల్ని అన్నాడంట. మీకు చెబితే ఏం ఉపయోగం? నేను నన్ను కొట్టుకోవాలి తప్పించి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్త్రీలకి ఎవరు రక్షణ ఇస్తారో అర్థం కావట్లేదు. మీరు కూడా చేసుకోండి 3 పెళ్ళిళ్ళు అన్న మహానుభావుడు ఆయన చూస్తే రెడ్ బుక్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా తిప్పుకుంటున్నాడు. మన హోమ్ మినిస్టర్ అనిత గారేమో ఇవాళ ఏదో మ్యూజికల్ అని చెప్పేసి పెట్టుకున్నారు. కనీసం అమ్మాయికి ఏమైంది, ఏంటి, ఎలా ఉంది అన్నది కూడా ఎవరైనా పలకరించారా లేదా? హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా ఏంటి? దిశ యాప్ ఉన్నా కనీసం ఫోన్లో అరచేతిలో ఉంటుంది. సాస్ బటన్ నొక్కగానే పోలీసులకి ఇంటిమేషన్ వెళ్తే, ఎలాగపోతే ఆ టెక్నాలజీలో లోపము అది లేకుండా జరుగుతుందో అన్నది క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడేమో ఏం అర్థం కావట్లేదు, యువతకు కూడా అర్థమవుతుందో అర్థం కావట్లేదు. అంటే మన వరకు వస్తే తప్ప ప్రాబ్లం అనేది అర్థం కాదు కదా. అది. Thank you for watching.